పొలం ఉండి ఆధార్ కార్డు చూపించిన ప్రతి ఒక్కరికి యూరియా ఇస్తున్నారు. రైతులందరూ వచ్చి తీసుకుంటున్నారు. కాబట్టి కొద్ది సమయం అంటూ అటు ఇటు అవుతుంది తప్పితే యూరియా ఇవ్వకుండా అయితే ఏమీ లేదు. అడిగిన ప్రతి ఒక్కరికి యూరియా అందుబాటులో ఉందని తెలిపారు.
యూరియా కట్టలు దొరికినాయి సార్?
దొరికినాయి సార్, బాగా ఇచ్చారు. నాకు నిన్న పదిహేను కట్టలు ఇచ్చారు, మొన్న ఒక పదిహేను కట్టలు చిల్లర ఇచ్చారు, మొత్తం ముప్పై కట్టలు ఇచ్చారు నాకు.
అది దొరుకుతుంది అసలు? అయ్యా
దొరుకుతుంది, ఇంకా ఉన్నాయి కట్టలు.
యూరియా దొరుకుతుందా మీకు?
పొలాలు ఉన్న వాళ్ళు అందరికీ ఇస్తున్నారు. ఆధార్ కార్డులను పొలం పాస్ పుస్తకాలు తీసుకొస్తే ఎందుకు ఎందుకు ఇవ్వట్లేదు, ఇస్తున్నారు.
ఏ ఏమి ఇవ్వట్లేదు అంటగా?
పొలం పాస్ పుస్తకాలు తీసుకొచ్చిన వాళ్ళు అందరికీ ఇస్తున్నారు. కాకపోతే ఫింగర్ ప్రింట్ పడతాం కొంచెం లేట్ అవుతుంది, దాని మూలన లైన్ ఉండాల్సి వస్తుంది.
ఏ అసలు రైతులకి అసలు యూరియా దొరకట్లేదు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారుగా.
ఇస్తున్నారు కదండి, వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాపించుకున్న వాళ్ళందరికీ ఇస్తున్నారు.
ఎంత ఇచ్చారు యూరియా?
ఐదు కట్టలు ఇచ్చారు.
యూరియా అయితే దొరుకుతుంది అయితే గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎలా ఉంది?
దొరుకుతుంది. బాగానే ఉంది, మంచి వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది.
ఏ ఏం రైతులు ఇబ్బంది పడుతున్నారంటగా?
ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు, ఎంత మంచిగానే ఉంది.